ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం. ఈరోజు యేసు ప్రభు వారు మరి భూలోకానికి వచ్చినప్పుడు సువార్త ఏ విధంగా ప్రకటించున్నాడో ఆ విషయాలు కొన్ని చూసుకుందాం దేవుని జీవగ్రంథమందు. మత్తయి సువార్త మూడో అధ్యాయం రెండవ వచనం. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. అవును దేవుని బిడ్డలారా, మారు మనసు చాలా అవసరం. మార్పు లేని జీవితం దేవునికి ఇష్టం లేదు, కానీ మార్పు కలిగిన జీవితమే దేవునికి ఇష్టం. ఎంతమంది అయితే ప్రభుని అంగీకరిస్తారో వారిలో మార్పు కనబడాలి. లోకంలో రకరకాల విషయాలను అనుసరించి నడుస్తుంటాం, కానీ ప్రభు మార్గం ఇరుకు మార్గం. ఈ ఇరుకు మార్గంలో ప్రభు ఏం చెప్తాడో ఆ ప్రభు యొక్క స్వరాన్ని వింటూ, ప్రభు యొక్క మాటకు లోబడుతూ, ప్రభును సేవిస్తూ ముందుకు నడిస్తే మన జీవితంలో అనేక విషయాల్లో మార్పు కలుగుతుంది. కుటుంబ విషయాల్లో మార్పు కలుగుతుంది, ఆరోగ్య విషయాల్లో మార్పు కలుగుతుంది, ఆర్థికపరమైన విషయాల్లో మార్పు కలుగుతుంది. ఎందుకంటే మార్పు లేకపోతే మాత్రం జీవితంలో ఏమీ సాధించలేము. ఇంకొక విషయం కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే మాట మత్ మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా ప్రభు ఇంకొక మాట చెప్తున్నాడు చూడండి. ఇక్కడ పదిహేడవ వచనం, మార్కు సువార్త మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. గల యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన నా ఎంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అవును దేవుని బిడ్డలారా, పనిగా పనిమంతులనే దేవుడు పిలుస్తారు, కానీ పని చేతగాని వారిని సోమరిపోతులను దేవుడు పిలువడు. ఎందుకంటే వారి పట్ల దేవుని యొక్క ప్రణాళిక, ఆలోచన, దేవుని యొక్క కార్యం ముందుకు తీసుకెళ్లాలని. ఇక్కడ పేతురు, యోహాను, ఆంద్రేయ వీరు సముద్రంలో వలవేయుచు చేపలు పడుచున్నారు. వారు కష్టపడుచు వారి కుటుంబం పోషణ కొరకు వారి వృత్తిరీత్యా వారు పని చేసుకుంటున్నారు. ప్రభు వారి దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడుచున్నారు.
పరలోక రాజ్యం సమీపించింది, రండి మారు మనసు పొందండి అని పిలుస్తున్నాడు. మిమ్మల్ని చేపలు పట్టే జాలర్లు కాదు, మనుషులను పట్టే జాలర్లుగా చేస్తున్నా చేస్తానని ప్రభు అన్నాడు. మరి మన జీవితంలో కూడా ప్రభు అనేకమైన మార్పిస్తాడు, అనేక విషయాలు ప్రభు మనల్ని నడిపిస్తాడు. ప్రభు తన చిత్తానుసారంగా తన కార్యాన్ని జరిగిస్తాడు. ప్రభు ఉద్దేశించిన ప్రతి కార్యం నెరవేరుతుంది. కానీ మానవుడు ఉద్దేశించిన కార్యం ఒకటి కూడా ముందుకు సాగదు. ఒకవేళ సాగినట్టు అనిపించినా కూడా అది తాత్కాలికమే కానీ అది సంపూర్ణమైనది కాదు. ప్రభు మాటకు లోబడి ప్రభు కార్యాన్ని చూస్తే ప్రభు వారి యొక్క జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలతో నింపుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం, ఈ యొక్క చిన్న సాక్ష్యం, ఈ దినం దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు నాయనా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ దినం ప్రభా నీ సన్నిధిలో ప్రభా నువ్వు మాట్లాడుచున్న ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రం నాయనా. అవును ప్రభా, మత్తయి సువార్త మూడో అధ్యాయం రెండో వచనములో, అవును తండ్రి, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు కావాలంటున్నావు ప్రభా, మార్పు కావాలంటున్నావు నాయనా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా ప్రతి జీవితంలో మార్పు కావాలి ప్రభా. అయ్యా మార్పు లేని మానవుడా తీర్పు దినం దాగలేవు కదా అన్న నీ మాట సెలివేయబడుతుంది తండ్రి. మార్పు కావాలి ప్రభా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అలాగే ప్రభా మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో కూడా అదే మాట ప్రభా. అయ్యా చేపలు పట్టే జాలర్ల దగ్గరికి వెళ్ళి అయ్యా నువ్వు మాట్లాడుచున్నావు ప్రభా, ఇదిగో మిమ్మల్ని మనుషులను బట్టే జాలర్లుగా చేస్తాను.